ఎప్పుడు తెంపొద్దు. నీకు మొఖాన్ని ముక్కు తీస్తే ఎట్లుంటుంది?
అట్లా కాయలు కాయలు ఇక్కడ బత్తాయి చెట్లు, లెఫ్ట్ సైడ్ బత్తాయి చెట్లు.
ఆహాహా, ఏం కాయలు, ఏం చెట్లు, ఎంత ఆనందం అన్న.
ఆనందాన్ని మొత్తం అలా లెఫ్ట్ సైడ్ ఉన్నాయి చూడు బత్తాయి చెట్లు.
ఆహాహాహా.
అసలు ఇలాంటి తోట నువ్వు అసలు ఈ ఏరియా మొత్తం ఎట్లా దొరకదు నీకు.
నేను చూడలే.
ఇగో మారుతా బత్తాయి తోట చూడు ఎట్లా ఉందో. బత్తాయి తోట కూడా,
ఉమ్,
బత్తాయి తోట చూడు, తీపా అటు తీపా చూడు. నీకు బత్తాయి తోట కూడా లేదో తోట ఇప్పుడే కాపుకొచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడే ఫస్ట్ కాపు తోట చూడు ఎట్లా ఎట్లా కాపు వచ్చింది.
ఉమ్.
ఇంకా ఇప్పుడు వేస్తా తోట ఫస్ట్ కాపు తోట ఇప్పుడే మొత్తం కాపుకొచ్చింది.
ఫస్ట్ క్రాప్ అన్న ఇది.
మొత్తం 40 ఎకరాలు కొన్ని కాపు కాస్తే 50 లక్షలు వస్తాయి.
ఉమ్. ఒక సంవత్సరానికి.
కాయలకు. అట్లా మొత్తం పోతాయి.
ఇది మొత్తం బత్తాయిలే నేను ఇదంతా.
అటు మొత్తం నిమ్మ తోట,
బత్తాయి, మామిడి, నిమ్మ.
నిమ్మ, ఇక అన్ని రకాల పనస చెట్లు, పాల అన్ని పళ్ళ చెట్లు, అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి ఇలా.
ఉమ్.
అట్లా పిల్లలు తీసుకొచ్చి ఎంజాయ్ చేస్తే ఎట్లుంటుంది ఇక్కడ అసలు.
ఏ కదులుతారన్న ఇడికి వెళ్ళి.
అసలు పిల్లలు తీసుకొచ్చి అరుగులు వేసి దీనిలో కింద వేస్తే నీకు సాయి వల్ల ఇంకోటి వెళ్తా.
ఆ.
ఈ వాతావరణం ఎంత మంచి వాతావరణం కూడా అసలు. ఇలాంటి వాతావరణం నీకు ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు.
ఉమ్.
ఏమో అక్కడ కాలుష్యం అంతా, ఇక్కడ కాలుష్యం ఉండదు, ఏముండదు. నీకు ఏరియా చూడు ఎట్టుంది.
ఉమ్.